Praise the Lord. ప్రభుకు స్తోత్రం. ప్రేమగల తండ్రి, స్తోత్రం నాయన, వందనాలు ప్రభా. కొన్ని మాటలు మేము మాట్లాడబోతుండగా ఈ వీడియో కాల్లో, స్తోత్రం తండ్రి, మీ మాటల వల్ల మేము తెలుసుకొనుటకు, మాకంటే ముందుగా పక్షులను, జంతువులను పుట్టించినావు. వాటికి ఉండే ఐక్యత, వినేట్టు వాటికి ఉండేటువంటి సంతోషం మేము కూడా తెలుసుకొని సహోదరులంగా ఐక్యత కలిగి ఉండుటకు సాయం కృప చూపించి ప్రార్థిస్తాం తండ్రి, స్తోత్రం. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా ఐక్యతతో నింపబడుటకు కూడా సాయం చేయి. కుటుంబాలు అయితేనేమి, భార్యాభర్తలు అయితేనేమి, తల్లులు పిల్లలు అయితేనేమి, అందరైతేనేమి, కొడుకులు కోడలు అయితేనేమి, కూతుళ్ళు అల్లుళ్ళు అయితేనేమి, అందరూ కూడా ఒక ఐక్యత కలిగి ఉండుటకు సహాయం చేయని ప్రార్థిస్తున్నాం. యేసు నాయన, సంఘాలు అయితేనేమి, పాస్టర్లు అయితేనేమి, ప్రతి ఒక్కరూ <clears throat> ఊరి వారైతేనేమి, ఎలపటి వారైతేనేమి, ప్రభు నమ్మని వారైతేనేమి, వీళ్ళందరూ కూడా ఈ మాటలు విన్నప్పుడు అందరూ కలిసి మెలిసి సాయం కాపాడమని యేసు నామమున ప్రార్థిస్తూ వేడుకున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. <clears throat> ప్రియవాళ్ళారా, ఏం జరిగిందంటే, నేను అడవిలో ఉన్నాను. ఈ అడవిలో నేను కొన్ని చెట్లు వేసాను, దాదాపు 500 చెట్లు వేసుకున్నాను. ఈ 500 చెట్లు వేసుకున్నాను. కొన్ని కోళ్ళు, పక్షులు ఉన్నాయి నా దగ్గర కూడా, మేపుకుంటూ ఉన్నాను. అయితే నేను ఎక్కడైనా సువార్తకి వెళ్ళినప్పుడు ఈ యొక్క కాకులు వచ్చేసి స్థిరంగా ఇక్కడ గూడు కట్టుకోవాలని ప్లానింగ్ వేస్తుంటాయి. నేను వాటిని రోజు తరిమేస్తూ ఉంటాను. మేము పోయిన తర్వాత వచ్చేస్తాయి. ఆ గుడ్లు, కోడి పిల్లలు అన్ని తినేస్తూ ఉంటాయి. తర్వాత ఏకధాటిగా ఇక్కడ ఇల్లు కట్టుకోవాలని అవి కూడా ప్లానింగ్ వేసి, నువ్వు కట్టుకుంటే మేము కట్టుకోలేమా, చూస్తాం నీ కథ కూడా అని చెప్పి నా మీదకి వచ్చేసినాయి. వచ్చినా ఏం జరిగిందంటే, ఒక స్తంభం ఉంది, కరెంటు స్తంభం పెద్దది. దాని మీద గూడు కట్టుకుంటున్నాయి. ఏయ్, యాడ మీరు గూడు కట్టుకునేది? ఇక్కడ మీరు ఉండాల్సిందే, ఇది మీ స్థలం కాదు, నాది అని చెప్పి నేను వాటిని బెదిరిస్తూ ఉంటాను. ఏం నీకుండే హక్కు మాకు కూడా ఉంది, మేము కూడా ఇక్కడ ఉంటామని అవి నా మీదకి పోరాటం వస్తున్నాయి. ఇలా పోరాటం చేస్తూ, ఇలా పోరాటం జరుగుతూనే ఉంది. ప్రియవాళ్ళారా, ఈ పోరాటంలో <clears throat> మనం గమనిస్తే అవి ఆ కాకులు అనేటివి ఇంకా పోరాడుతూనే, పోరాడుతూనే, పోరాడుతూనే ఉన్నాయి నాతో. స్తోత్రం. పోరాడుతూనే నాతో పోరాడుతున్నాయి. ఈ విధంగా నేను పోరాటం జరుగుతుంది. అవి ఏం చేస్తున్నాయి? ఊర్లోకి పోయినాయి. ఊర్లోకి పోయి ఆడకాకి వాళ్ళమ్మను, ఆళ్ళనాయన్ను, మగ కాకి వాళ్ళమ్మను, ఆళ్ళనాయన్ను పిలుచుకొచ్చినాయి. అప్పటికి దాదాపు వీళ్ళిద్దరు, వాళ్ళిద్దరు, మొత్తం నలుగురు, ఇద్దరు, ఆరు మంది అయినారు. ఆరు మంది వచ్చి నా మీద కొట్టాడకు వస్తున్నారు. కొట్టాడకు వస్తా ఉంటే నేను కేసు పెడతా మీ మీద, పోలీసులు చెప్తా, ఎస్ఐకి చెప్తా అని చెప్పేసి నేను వాటి మీదకి దండయాత్ర చేస్తున్నాను. చేస్తున్నా.